ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రండి, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. ప్రియులారా, ఈ మాటలు యేసుక్రీస్తు ప్రభువారు స్వయాన ప్రజలకు తెలియచేస్తూ ఉన్నాడు. తన శిష్యులైనటువంటి వారికి ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడు? నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేస్తాను. యేసు ప్రభువారు చెప్తున్నారు, నన్ను అడగండి అని చెప్తున్నాడు. నన్ను ఏమైనా అడగండి. అయితే ఎలా అడగాలంట? ఆయన నామములో అడగాలంట. ఆయన నామములో అడుగుట వలన ఆయన అది అనుగ్రహిస్తాడు, అనుగ్రహిస్తాను అని దేవుడు యేసు ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామము ద్వారా మనము ఏది అడిగినా కూడా ఆయన అది అనుగ్రహిస్తాడు. మనం ఈ విషయంలో తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, మనం అడిగేటప్పుడు ఆయన నామంలో అడగాల. చాలాసార్లు కొంతమంది గమనిస్తూ ఉంటే ప్రార్థన చేసే సమయంలో అంతా ప్రార్థన చేస్తారు, కానీ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను అని చెప్పరు. మరి అంత సమయం వాళ్ళు చేసినటువంటి ప్రార్థన మరి ఉపయోగమేనా? ఆ ప్రార్థనకు జవాబు దొరుకుతుందా? ప్రియులారా, మనం ఎప్పుడు ప్రార్థన చేసినా కానీ మరి ఆయన నామంలో, యేసు ప్రభు నామంలో మనం అడిగినప్పుడు ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. దేవుడు ఆలకిస్తాడు. నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను అది నేను చేస్తాను. అయితే ప్రియులారా, మరి పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయము ఏడో వచనంలో ఇంకొక మాట ఉంది, నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ప్రియులారా, ఇక్కడ ఒక కండిషను యేసు ప్రభువారు తెలియచేస్తూ ఉన్నారు. ఏమిటి అది అంటే, నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉండాల. మనం మొట్టమొదట దేవునిలో నిలిచి ఉండాల. యేసుక్రీస్తు ప్రభువులో మనము నిలిచి ఉండాల.
ఆ తర్వాత ఆయనలో నిలిచి ఉండటమే కాదు, మనలో దేవుని యొక్క వాక్యము ఉండాలి. చూసారా ప్రియులారా? రెండవది, ఒకటేమో మనము యేసుక్రీస్తు ప్రభువులో నిలిచి ఉండటం. నిలిచి ఉండటం అంటే కాసేపు ఉండి మరలా బయటికి వెళ్ళిపోయి మరలా కొంచెం సేపు తర్వాత మరలా వచ్చి కొంత సమయం ఉండి మరలా బయటకు వెళ్ళిపోవటం, అలా కాదు. నిలిచి ఉండటము అంటే దేవునిలో సంపూర్ణంగా ఎల్లప్పుడూ ఆయన గురించి ఆలోచించటము, ఆయన ఆయనను గురించినటువంటి ధ్యానము కలిగి ఉండటము. ప్రియులారా, నిలిచి ఉండటము అంటే ఆయనతో ఎల్లప్పుడూ మరి సత్సంబంధము కలిగి ఉండటము, సత్సంబంధము, మంచి సంబంధము కలిగి ఉండటము. కాబట్టి ఆయనలో నిలిచి ఉండుట ద్వారా, రెండవదిగా ఆయ మనలో ఆయన వాక్యము ఉండుట ద్వారా, రెండవది ఆయన వాక్యము మనలో ఉండాల. దేవుని యొక్క వాక్యము మన హృదయాలలో నింపుకోవాలని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. చూసారా ప్రియులారా, అనేకమైనటువంటి వాటితో మన హృదయాన్ని నింపుకుంటూ ఉన్నాం. అనేకమైనటువంటి విషయాలు, లోక సంబంధమైనటువంటి విషయాలు, వ్యర్థమైనటువంటి విషయాలు, తర్వాత రాజకీయపరమైనటువంటి విషయాలు, దేవుని సంఘములో ఉన్నటువంటి మరి అనవసరమైనటువంటి విషయాలు, ప్రియులారా, వీటన్నిటినీ మన హృదయంలో నింపుకుంటూ ఉన్నాం. అయితే యేసు ప్రభు వారు సెలవిస్తూ ఉన్నారు, మనము యేసు ప్రభులో నిలిచి ఉండాలా, ఆ తర్వాత మనలో దేవుని వాక్యము నిలిచి ఉండాలి. ఎల్లప్పుడూ మనం దేవుని వాక్యం చదువుతూ, ఆయన వాక్యమును ధ్యానం చేస్తూ, ఆయన వాక్యము మన హృదయంలో నింపుకోవాలా. మన వా మన హృదయంలో ఆయన వాక్యమును నింపుకోవాలి. అందుకని కొలస్సీయులకు రాసిన పత్రికలో పౌలు గారు ఒక మాట అంటున్నాడు, మీ హృదయములలో దేవుని వాక్యం సమృద్ధిగా నిలిచి ఉండనీయుడి అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మన హృదయంలో దేవుని వాక్యము సమృద్ధిగా నిలిచి ఉండాల. ఆయన వాక్యము మన హృదయంలో మరి నింపుకుంటూ ఉండాల. ఈ విధముగా ఆయనలో మనముండాల, మనలో ఆయన వాక్యం ఉండాల. అప్పుడు మీకు ఏది ఇష్టమో అది అడుగుడి అని చెప్తా ఉన్నాడు. మీకు ఏది ఇష్టమో అది అడుగుడి అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనము యేసు ప్రభులో ఉన్నప్పుడు, మనలో ఆయన వాక్యం ఉన్నప్పుడు మనము ఎటువంటివి అడుగుతాము? మనము మరి మన ఇష్టం, మనకు మన స్వార్థపూరితమైన వాటిని అడుగుతామా? లేకపోతే మనము ఇతరులకు నష్టాన్ని తీసుకొచ్చేవి అడుగుతామా? లేకపోతే మనకు ఏదో స్వార్థముతో కూడినటువంటి విషయాలు అడుగుతామా? లేదు లేదు ప్రియులారా, మనము దేవుడు దేవునిలో మనం నిలిచి ఉండి మనలో ఆయన వాక్యము ఉండుట ద్వారా మనము తప్పకుండా దేవుని యొక్క మహిమ కొరకే అడుగుతాము, ఏది అడిగినా కానీ. ఎందుకంటే ఆయన మనలో నిలిచి, మనం ఆయనలో నిలిచి ఉన్నాము. తర్వాత మనలో ఆయన వాక్యం ఉండుట ద్వారా ప్రియులారా మరి మనము తప్పకుండా దేవుని మహిమ కొరకు అడుగుతాము, దేవుని యొక్క ఘనత కొరకు అడుగుతాము, ఆయన సంఘం యొక్క క్షేమం కొరకు అడుగుతాము, ఇతరుల యొక్క క్షేమం కొరకు అడుగుతాము. చూసారా, ఎందుకు? ఆయనలో మనం ఉన్నాము, మనలో ఆయన వాక్యము నిలిచి ఉంది. అలాంటప్పుడు ఇతరులకు నష్టాన్ని తీసుకొచ్చేవి, మరి దేవునికి మరి మహిమను కాకుండా మనకు మహిమను తీసుకొచ్చే విషయాలు అడగలేము. కాబట్టి ఎవరైతే ఆ విధంగా మనము దేవునిలో ఉండి మనలో దేవుని వాక్యం ఉన్నప్పుడు తప్పకుండా మనము దేవుని యొక్క మహిమ కొరకే అడుగుతాం, దేవుని యొక్క మహిమ కొరకే అడుగుతాం. కాబట్టి ప్రియులారా, ఎలా అడగాలో యేసు ప్రభువారు ఇక్కడ మనకు ఎంతో చక్కగా తెలియచేస్తూ వచ్చాడు. కాబట్టి నా నామమున మీరు నన్ను ఏమడిగినను అది మీకు చేస్తాను అని యేసు ప్రభువారు చెప్పారంటే ఎలా అడగాలో కూడా ఆయన తెలియచేస్తూ వచ్చాడు. సరే, బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు ప్రియులారా. ఆయన మొదటి రాజుల గ్రంథము మూడో అధ్యాయంలో మరి సొలొమోను మహారాజు సొలొమోను మహారాజు ఉన్నాడు. ఈ సొలొమోను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చాడు. ప్రియులారా, ఆయన చేసినటువంటి ప్రార్థన ఆయన చేసినటువంటి ప్రార్థన ముగించాడో లేదో వెంటనే దేవుడు ఆయనకు వెంటనే దేవుడు ఆయనకు జవాబు దయచేస్తూ వచ్చాడు. ఎలా అడిగాడు ప్రియులారా? ఆయన తన స్వార్థం కోసం అడగలేదు, ఆయన తన యొక్క కుటుంబం కోసం అడగలేదు, లేకపోతే స్వార్థపూరితమైనటువంటి కోరికను అడగలేదు. ఏమని అడిగాడు? అయ్యా, నాకు వివేకము కలిగిన హృదయము నాకు దయచేయి. ఎందుకు అంటే నీ జనులకు న్యాయము తీర్చునట్లుగా, నీ జనులకు న్యాయము తీర్చునట్లుగా, మరి మంచి చెడ్డలు నేను వివేచించున్నట్లుగా నాకు వివేకము కలిగిన హృదయము దయచేయి. చూసారా? అంటే తను ఏ విషయంలో అడుగుతూ వచ్చాడంటే నాకు వివేకం కలిగిన హృదయం కావాలి. అది దేనికోసము? నీ ప్రజలకు నీ ప్రజలకు న్యాయం చేయాల. ప్రియులారా, చూసారా? ఆయన ఏదైతే పొందాలనుకున్నాడో అది దేవుని ప్రజల కొరకు ఉపయోగించాలని కోరుకుంటూ వచ్చాడు.
నీవు నేను కూడా అడిగేది ఏదైనా కానీ ఆయన ప్రజల కోసం, ఆయన సంఘము కోసం ప్రియులారా మనము ఉద్దేశించి మనం అడుగుతూ వచ్చినట్లయితే యేసు ప్రభువారు తప్పకుండా మన ప్రార్థన ఆలకిస్తాడు. మన ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. ప్రభువా, నువ్వు నాకు ఏది ఇచ్చినా అది నీ కోసమే, అది నీ కోసమే నేను ఇస్తాను, నీ కోసమే ఉపయోగిస్తాను, నీ మహిమ కొరకే నేను ఉపయోగిస్తాను, నీ సంఘము కొరకే, నీ సంఘం యొక్క క్షేమం కొరకే నేను ఉపయోగిస్తాను అని ఎవరైతే దేవునితో చెబుతారో, ఎవరైతే దేవునితో ఈ విషయం గురించి మాట్లాడతారో ప్రియులారా, వారికి దేవుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. అది ఏదిచ్చినా కానీ ఆయన మహిమ కొరకు ఉపయోగించాలని అలాంటి ఉద్దేశముతో మనం అడుగుతూ వచ్చినప్పుడు దేవుడిస్తాడు. ప్రియులారా, ఒకవేళ పైకి అలా చెప్పి లోపల వేరే ఉద్దేశం కలిగి ఉండి అడిగినా ఇవ్వడు. ఎందుకంటే ఆయన ఉద్దేశాలను ఎరిగిన దేవుడు. ఏ ఉద్దేశముతో అడుగుతున్నాడు, ఇతని యొక్క ఉద్దేశం ఏమిటి, ఇది ఇవ్వటము ద్వారా ఎంత మటుకి తనకు క్షేమాన్ని కలుగు చేసుకుంటాడు, ఇతరులకు సంఘానికి ఎంత మటుకి క్షేమం కలుగు చేస్తాడు, దేవుడు ఆలోచిస్తాడు. కాబట్టి ప్రియులారా, మనం ఎప్పుడైనా కానీ దేవునిని ఏదైనా అడుగుతూ వచ్చినప్పుడు ఇతరులకు క్షేమాన్ని కలుగు చేసే విధంగా మనం అడగాలి. ఆ విధంగా సొలొమోను ఎప్పుడైతే అలా అడిగాడో వెంటనే దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. వెంటనే చెప్పాడు, నీవు దీర్ఘాయువునైనను ఆస్తి ఐశ్వర్యాలనైనను అడగలేదు, శత్రువుల ప్రాణమునైనా అడగలేదు, కాబట్టి నేను నీకు నువ్వు కోరింది ఇస్తా, అంతేకాదు నువ్వు అడగనివి కూడా నేను ఇస్తున్నా అని చెప్పి సంతోషముతో దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావు, ఎంతో కాలం నుంచి ప్రార్థన చేస్తున్నావు, కానీ జవాబు రావట్లేదు. దానికి కారణం ఏమిటి? ఎప్పుడైనా ఆలోచించావా? నువ్వు అడిగే విషయంలో, విధానంలో మరి ఏమైనా మార్పులు చేర్పులు చేయాలని ఆలోచించావా? నువ్వు అడిగేటువంటి వాటి గురించి ఎప్పుడైనా ఆలోచించావా? ప్రియులారా, మరి ఈ విధానంలో ప్రభువుని అడుగుతూ వచ్చినప్పుడు తప్పకుండా ఆయన మేలు చేస్తాడు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు ప్రియులారా, ఆయన కుష్ఠవ్యాధి కలిగినటువంటి వ్యక్తి. యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన ఆ రూపాంతర కొండ మీద నుంచి కిందకు దిగి వస్తూ ఉంటే మరి కుష్ఠవ్యాధి కలిగినటువంటి వ్యక్తి ఎదురుగా వచ్చి ఏమన్నాడో తెలుసా? అయ్యా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యి అన్నాడు. వెంటనే నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము అని యేసు ప్రభు చెప్పారు. ప్రియులారా, మరి శుద్ధతను ఎవరైతే కోరుకుంటారో, పరిశుద్ధతను ఎవరైతే కోరుకుంటారో, వారిలో ఉన్నటువంటి అపవిత్రత, వారిలో ఉన్నటువంటి దోషములు, వారిలో ఉన్నటువంటి అపవిత్రత, పాపం, ఇదంతా కూడా తీసివేయబడాలని ఎవరైతే కోరుతూ ఉన్నారో వారికి దేవుడు పరిశుద్ధతనిస్తాడు, వారికి శుద్ధ హృదయాన్ని ఇస్తాడు. ఎందుకు అంటే ప్రతి ఒక్కరూ కూడా వ్యక్తిగతముగా పరిశుద్ధ జీవితాన్ని కలిగి ఉండాలనేది యేసు ప్రభువారి యొక్క ఉద్దేశం. కాబట్టి నీవు పరిశుద్ధత కొరకు అడుగుతూ వచ్చినప్పుడు, నీ హృదయము పవిత్రమైనటువంటి హృదయము కావాలని నువ్వు అడుగుతూ వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా నీకు ఇస్తాడు. దేవుడు తప్పకుండా నీకు ఇస్తాడు. కాబట్టి ప్రియులారా, నాకిష్టమే నీవు శుద్ధుడవు కమ్ము అని యేసు ప్రభువారు చెప్పారు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు దేని కొరకు అడుగుతున్నావు? ఎల్లప్పుడూ నాకు డబ్బులు కావాలా, నాకు ఇల్లు కావాలా, నాకు బైక్ కావాలా, లేకపోతే నాకు పిల్లల పెళ్ళిళ్ళు కావాలా, మంచిదే ఇవన్నీ. అయితే ప్రియులారా, అయితే ప్రాథమికంగా దేవుని నామ మహిమ కొరకు అడుగుతున్నామా లేదా? మనము దేవునిలో నిలిచి ఉండి అడుగుతున్నామా లేదా? మన హృదయంలో దేవుని వాక్యము నిలిచి ఉందా లేదా? అది మనము చూసుకోవాలి. ప్రియులారా, మరి దేవుడు చెప్పినటువంటి వీటన్నిటిని మనం పాటించకుండా మనం అడిగి నాకు దేవుడు సహాయం చేయట్లేదు, నాకేమి ఇవ్వట్లేదు అని నిరాశపడితే దానివలన ప్రయోజనం ఏమిటి? దేవుడు ఎలా అడగమన్నాడో అలా అడగాల. దేవుడు ఎలా చేయమని చెప్పాడో ఆ విధంగా చేయాల. అప్పుడు దేవుడు మనకు మన యందు దయ చూపించి, మన యందు కనికరము చూపించి ఆయన మాకు మనకు దయచేస్తాడు. రెండో మాట ప్రియులారా, అక్కడే మరి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేనో వచనం, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొంటారు. మనం చూపించేటువంటి ప్రేమ భావోద్వేగాలతో కూడిన ప్రేమ అయి ఉండకూడదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కొన్నిసార్లు కొంతమంది తమ ప్రేమను భావోద్వేగాలలో చూపిస్తూ ఉంటారు. ప్రియులారా, యేసు ప్రభువు కోరేది అది కాదు. ఆయన కోరే ప్రేమ ఏమిటో తెలుసా? మీరు నన్ను ప్రేమించినట్లయితే నా ఆజ్ఞలను గైకొంటారు, నా మాటలు గైకొంటారు. ఆయన ప్రేమ దేని ద్వారా వ్యక్తపరచాలో తెలుసా? నీ భావోద్వేగాలు నీ భావోద్వేగాలతో కాదు. ఆయన పట్ల నువ్వు ప్రేమను ఎలా వ్యక్తం చేయాలో తెలుసా? నీ విధేయత ద్వారా, మన విధేయత ద్వారా దేవుని యొక్క దేవునికి మన ప్రేమను వ్యక్తపరుస్తాం. అందుకనే ఆయన మాట వినుట ద్వారా, ఆయనకు లోబడుట ద్వారా, ఆయన వాక్యమును అనుసరించి నడుచుకొనుట ద్వారా అది ఆయనను ప్రేమిస్తున్నాం. ఈనాడు లోకంలో విశ్వాసులు ఎంతోమంది ప్రియులారా, మరి మాటలు మాటలు కోటలు దాడుతూ ఉంటాయి. నాకు యేసయ్య అంటే ఎంత ఇష్టమో, నేను అది ఇది అని గొప్ప గొప్పగా చెప్తూ ఉంటారు. కానీ వారి జీవితంలో ఏది కూడా దేవుని మాటకు లోబడినట్లుగా, దేవుని యొక్క వాక్యమునకు విధేయత చూపించినట్లుగా మనం ఎక్కడా చూడం. అంటే దాని ఉద్దేశం ఏమిటి? వారి ప్రేమంతా కూడా భావోద్వేగమైనది, దాని వలన ప్రయోజనం లేదు.
ప్రేమ అంటే విధేయత, దేవునికి లోబడటం, దేవుని మాటకు విధేయత చూపించటం. దేవుడు అది కోరుతున్నాడు. ఈ అధ్యాయంలో ప్రియులారా మూడు వచనాలలో ఆ మాటలు తెలియచేస్తూ వచ్చాడు. ఇరవై ఒకటో వచనంలో కూడా నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. ఇరవై మూడో వచనం కూడా యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును. ఇరవై నాలుగో వచనం కూడా నన్ను ప్రేమింపనివాడు నా మాటలు గైకొనడు. చూసారా, నన్ను ప్రేమించని వాడు నా మాటలు గైకొనడు. ఎవరైతే ఆయన మాటలు వినట్లేదో వారు ఆయనను ప్రేమించుటలేదు. ఇది దేవుడు చెప్పిన మాట, యేసు ప్రభువారు చెప్పిన మాట. చూసారా ప్రియులారా, మన ప్రేమ విధేయతతో కూడినటువంటిది. ప్రేమకు విధేయతకు అవినాభావ సంబంధం ఉంది. దేవుని మాటకు లోబడకుండా నేను దేవుని ప్రేమిస్తున్నాను అంటే అది అబద్ధమే కదా. నువ్వు దేవుని గురించి అబద్ధమాడుతున్నావు కదా మా ప్రియమైన సహోదరుడా సహోదరి. కాబట్టి ఆయన నామం పేరిట అడగాల, తర్వాత ఆయనను ప్రేమించాల, నోటి మాటల ద్వారా కాదు, విధేయత ద్వారా. అలాగన దేవుడు మనకు సిద్ధ సిద్ధపరచి మనల్ని ఆ విధంగా నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. దేవా, మరి మేము ఎలా అడగాలో మీరు మాకు తెలియచేస్తూ వచ్చారు. దేవా, మీ మీకు ఇష్టమైన విధానంలో మేము అడగటానికి పొందుకోవటానికి మాకు సహాయం చేయండి. అంతేకాదు, మా ప్రేమ ప్రభువా మరి భావోద్వేగాలతో కూడినది కాదు, కానీ మా ప్రేమ విధేయతతో మేము చూపించటానికి సహాయం చేయండి. ఆ విధంగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మరి ఈ పగలంతా మీరే కాపాడండి, ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. ఎవరైతే నీ వాక్యమును నాయన మరి వింటూ వచ్చ వింటున్నారో ప్రభా, వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా. సహాయం చేసి మహిమ పొందండి. నీ ప్రజలకు కావాల్సిన ఆదరణ నాయన మీరు అనుగ్రహించండి దేవా. విశ్వాసములు వృద్ధి పొందించండి ప్రభా. ఎవరైతే మరి ప్రార్థనా సహాయమును కోరుతూ వచ్చారో వాళ్ళని కూడా నాయన మీరే జ్ఞాపకం చేసుకోండి అయా. కన్ కరుణించుము, కటాక్షించుము దేవా. వారి అక్కర కొలది, అవసరత కొలది మీరే వారికి సహాయం చేసి మహిమ పొందండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. వందనములు స్తోత్రములు చెల్లిస్తూ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.